ఇప్పుడు 2024 ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఈ ఎలక్షన్లో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
ayyana పాత్రుడు గారు గెలుస్తారండి.
ఏంటి, ఎందుకు మళ్ళీ ayyana పాత్రుడు గారు రావాలనుకుంటున్నారు?
ఆల్రెడీ సగం సగం పనులు ఇంత ముందు ఆయనే గెలిచినప్పుడు చేశారండి. ఎమ్మెల్యే గణేష్ వచ్చాక ఒక్క పని కూడా చేయలేదు. మళ్ళీ ఆయనే వస్తే మళ్ళీ పూర్తి చేస్తారు.
అంటే ayyana పాత్రుడు గారు వచ్చిన తర్వాత మీ ఊరికంటూ ఏం మంచి పనులు చేశారు మీరు?
మాకు ఇంత ముందు 2 సిమెంట్ రోడ్లు వేసారండి. మిగిలినవి కూడా అవ్వాయి. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక మాకు చెయ్యలేదు. కానీ ఈ ప్రభుత్వంలో మాకు ఏమీ చేయలేదు. అవి
మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి ఎక్కువ చేస్తున్నామని అంటున్నారు కదా, రోడ్ల పరంగా అభివృద్ధి చేసాం అంటున్నారు. మీ ఊరికంటూ ఈ 4.5 సంవత్సరాలు ఒక్క రోడ్డు కానీ సీసీ రోడ్డు కానీ ఏమైనా పడ్డదా?
ఏమీ లేవు, ఏమీ వేయలేదండి. కనీసం ట్యాంక్ పాడైపోయిందండి. ఆ ట్యాంక్ కూడా ఇప్పుడు వచ్చి బాగు చేయలేదు. మేము ఎన్నో సార్లు చెప్పాం.
మీ దగ్గరలో ఉన్న హాస్పిటల్ అది ఇంతకు ముందు గవర్నమెంట్లో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
రీసెంట్ గా మొన్నే వెళ్ళానండి నేను గవర్నమెంట్ హాస్పిటల్. అస్సలు నీట్నెస్ కాదు, ఏమీ కూడా లేదు. అసలు చాలా వరస్ట్ గా ఉందండి. ఇంత ముందు అయితే ayyana పాత్రుడు గారు అయితే ఎప్పటికప్పుడు ఎలా ఉంది ఏటి అనేసి కనీసం నెలకు 2 సార్లు అయినా వెళ్ళేవాళ్ళు. ఎమ్మెల్యే గణేష్ అయితే ఒక్కసారి కూడా వెళ్ళలేదు.
అంటే ఇప్పుడు ayyana పాత్రుడు గారికి గణేష్ గారికి తేడా ఏంటంటే ఒక్క ముక్కలో మీరు ఏం చెప్పగలరు?
అభివృద్ధి అండి, పిల్లల భవిష్యత్తు.